మిమ్మల్ని ఒకటే ప్రశ్న, సూటి ప్రశ్న వేస్తానా? నేను రౌడీ షీటర్ అని మీరు అన్నారు కదా, నాకు రౌడీ షీటర్ ఎప్పుడు వచ్చిందో మీరు చెప్పగలరా పేర్ని నాని గారు? నువ్వు గెలిచినప్పుడు నాకు రౌడీ షీట్ లేదు, నేను పార్టీలో చేరినప్పుడు రౌడీ షీట్ లేదు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో నాకు రౌడీ షీట్ వచ్చింది. ఎందుకు ఎందుకు వచ్చింది రౌడీ షీటు? నువ్వు చేసే అరాచకాలకి, నువ్వు చేసే మోసాలకి నేను ప్రతిదీ ప్రతిఘటిస్తున్నానని రౌడీ షీట్ పెట్టి నన్ను బెదిరిస్తా, పోలీసులు బెదిరిస్తాకి నువ్వు నా రౌడీ షీట్ ఓపెన్ చేసావు. ఇదిగోండి చూడండి, మీ గంజాయి బ్యాచ్. ఇప్పుడు మేము మా దగ్గర రౌడీ షీటర్లు అంటున్నారు, వాస్తవమే. నువ్వు పెట్టిన నువ్వు నువ్వు ఇచ్చిన బిరుదు మాకు రౌడీ షీటర్లు నీకు పనిచేసినందుకు. కానీ ఒక్క మాట అడుగుతున్నా మీ అందరి ముందు, మీడియా సమక్షం ముందు, నీ కొడుకు గంజాయి బ్యాచ్ కాదా? నీ కొడుకు నార్కో టెస్ట్ తీసుకొచ్చి కూర్చోబెట్టండి. నీ కొడుకు గంజాయి కొడతాడా లేదా? నీ కొడుకు గంజాయికి మత్తు పదార్థాలకి అలవాటు పడ్డాడా లేదా చూడండి ఒక్కసారి. నీకు దమ్ము ధైర్యం ఉంటే పేర్ని నాని గారు నీ కొడుకుని తీసుకొచ్చి నార్కో టెస్ట్ కి తీసుకురండి. ఇది కానీ నార్కో టెస్ట్ నీ కొడుకును వాస్తవం కాకపోతే నేను machilipatnam నుంచి వెళ్ళిపోతాను. పోలీసులతో నువ్వు కట్టించిన బ్యానర్, పోలీసులతో నువ్వు కట్టించిన బ్యానర్ ఇదిగోండి, పోలీసుల దగ్గరుండి కట్టించిన బ్యానరు. నా ఆఫీస్కి వచ్చి నువ్వు ఏ యాదల కుర్రోడు అయితే నువ్వు వెనక వెనక వెనకేసుకొస్తున్నావో అదిగో ఈ యాదల కుర్రోడు ఈడిగో ఈడే. ఈడికి మీ అబ్బాయి పెట్టిన ముద్దు పేరు తిర్రు, అంటే తూనికిలాగా అటు ఇటు పరిగెడతాడని తిర్రు అని పెట్టు. ఇదిగో నా ఆఫీస్కి వచ్చి నా కారు ఎక్కి ఎలా ధ్వంసం చేశారు చూడండి. పోలీస్ కేసు పెట్టారా? మూడు వందల మంది, ఒకరు ఇద్దరు కాదు, మూడు వందల మంది నా ఆఫీస్ మీద పడి ధ్వంసం చేశారు. మూడు వందల మంది. కేసు రిజిస్ట్రేషన్ అయిందా? ఇప్పుడు చెప్పండి పేర్ని నాని గారు, పోలీసులు కేసు రిజిస్ట్రేషన్ చేయలేదన్నారు. ఈ కే ఈ కేసుకి రిజిస్ట్రేషన్ చేశారా? నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించావు, దేనికి పెట్టించావు తెలుసా? ప్రజలకు తెలియాలి కదా. నీ కొడుకు ఖర్చుల నిమిత్తం నన్ను ప్రతి నెల నాకు డబ్బులు పంపించమని హెరాస్ చేస్తే, మేము వ్యాపారం చేసే పరిస్థితుల్లో వ్యాపారాలు బాగోలేదని ఊరుకుంటే నువ్వు మీద నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టావు. మా బారుల్లోనూ నా లారీల దాంట్లో వాట ప్రతి నెల నాకు డబ్బులు పంపించమన్నావు నువ్వు. ఇది వాస్తవం కాదా? నీకు సాక్షి ఎవరో కాదు, నీ పక్కన తిరుగుతున్న మేక సుబ్బన్న అడగని చెప్తాడు. సుబ్బన్న కాదా రాత్రిపూట ఫోన్ చేసి అర్జెంట్ పేరు నన్ను తీసుకురామని నన్ను అడిగిన మాట వాస్తవం కాదా? పేర్ని నాని పిలిస్తే నేను ఎందుకు వస్తాను, మా వ్యాపారం ఎందుకు ఇవ్వాలన్నా మాట కదా. నా మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించి నువ్వు నన్ను పద్నాలుగు రోజులు సబ్ జైలు చేసి నువ్వు కాదా?